Hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే సెప్టెంబర్ ఫైవ్ Teachers Day. మనం ఎంతో గౌరవంగా జరుపుకునే Teachers Day. ఈ Teachers Day అనేది ఏ విధంగా వచ్చింది, ఎవరు జ్ఞాపకార్థంగా జరుపుకుంటారు, అసలు ఈ Teachers Day ఏ విధంగా వచ్చిందనేది ఒకసారిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్ లాగా పనిచేస్తుంది. కనుక ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వచ్చేద్దాం. ఈ రోజున మనం ఈ Teachers Day ఎందుకు జరుపుకుంటున్నామంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన స్మృతిగా మనమైతే Teachers Day జరుపుకుంటున్నాము. ఆయన జ్ఞాపకార్థంగా మనమైతే Teachers Day జరుపుకుంటున్నాం అనమాట. ఆయన మన భారతదేశపు రెండవ రాష్ట్రపతి మాత్రమే కాదు, గొప్ప తత్వవేత్త మరియు మంచి ఉపాధ్యాయుడు కూడా. ఒకరోజు ఆయన విద్యార్థులు మీ పుట్టినరోజుని మేము జరుపుకుంటామని కోరగా ఆయన ఏమన్నారంటే, మీరు నా పుట్టినరోజుని నాకు మాత్రమే కాకుండా టీచర్స్ అందరికీ అంకితం చేస్తే అదే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అన్నారు. ఆ రోజు నుంచి సెప్టెంబర్ ఫైవ్ టీచర్స్ డేగా జరుపుకుంటున్నారు. అప్పటి నుంచే మనకి సెప్టెంబర్ ఫైవ్ టీచర్స్ డేగా మారింది. టీచర్స్ మన జీవితంలో ఎంత ముఖ్యమో చెప్పలేము. వాళ్ళు మన పుస్తకాల్లో ఉండే పాఠాలు మాత్రమే బోధించడం కాకుండా మన జీవితంలో ఏ విధంగా జీవించాలి, ఒక మంచి మనిషిగా ఏ విధంగా ఉండాలో వాళ్ళు నేర్పిస్తారు. ఒక మంచి టీచర్ ఒక మంచి జీవితాన్ని మనకిచ్చే ఒక శక్తి కలిగిన వ్యక్తి. అందుకే ఈ రోజున మనం వాళ్ళని గౌరవిస్తూ ఎక్కడ చూసినా ధన్యవాదాలు చెప్తూ వాళ్ళు చేసిన కృషిని ఈ రోజుకి మనం గుర్తు తెచ్చుకుంటున్నాం. అందరి టీచర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. మీలో ఎంతమంది ఈ వీడియోని విద్యార్థులు చూస్తున్నారు డెఫినెట్లీ కామెంట్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన టీచర్స్ ఎవరో కూడా ఒకసారిగా చెప్పండి. నాకైతే ఇష్టమైన టీచర్స్ స్కూల్ నుంచి అండ్ ఇంటర్మీడియట్ వరకు నేనైతే చెప్తాను, ఒకసారిగా వినండి. ఎలిమెంటరీ స్కూల్లో అయితే నాకైతే ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు ఇద్దరు టీచర్స్ అయితే మా స్కూల్లో ఉండేవాళ్ళు. వాళ్ళైతే Krishna sir and Trinath sir అనమాట. వీళ్ళిద్దరూ నాకైతే చాలా బాగా ఇష్టం, మంచిగా చెప్పేవాళ్ళు. తెలుగు అయితే చాలా అయితే చాలా బాగా చెప్పడం జరిగింది. అండ్ మిగతా సబ్జెక్టులు అయితే కాదు కానీ చాలా బాగా అన్నీ కూడా క్లుప్తంగా నేర్పించేవారు. అండ్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అయితే ఇద్దరు హిందీ సార్స్ అయితే ఇష్టం అనమాట. చాలా అయితే చాలా హిందీ అయితే క్లియర్గా చదవడం నేర్పించడం జరిగింది, చదవడం రాయడం మొత్తం కూడా నేర్పించడం జరిగింది. అండ్ సోషల్ పరంగా ఒక సార్ అయితే ఉండేవారు, రామారావు సార్ అనేసి. హిందీ పరంగా అయితే భగవాన్ సారు, ప్రవీణ్ సార్ ఇద్దరు. అండ్ సోషల్ పరంగా రామారావు సార్ అనేసి ఈ ముగ్గురు మాత్రమే నాకు స్కూల్ డేస్లో అయితే నాకైతే చాలా అయితే చాలా ఇష్టం. అండ్ ఇంటర్మీడియట్కి వస్తే మాకు ప్రిన్సిపల్ సార్ అనమాట, మరొకరు తెలుగు సార్ అనేసి. ఆ ఇద్దరు మాత్రమే ఇంటర్మీడియట్లో ఇష్టము. మొత్తం కూడా క్లియర్గా వాళ్ళు కూడా పాఠాలు అనేవి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. ఈ విధంగా నాకైతే ఎలిమెంటరీ నుంచి school days and college days వరకు ఈ విధంగా నాకైతే ఇష్టమైన టీచర్స్ అయితే వీళ్ళు. అలాగే మీకు ఇష్టమైన టీచర్స్ ఎవరనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి. మీరు డెఫినెట్లీ ఈ వీడియోని విద్యార్థులు చూస్తుంటే మాత్రం మీరు చదువుకున్న టీచర్ ఎవరనేది డెఫినెట్లీ కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఓకే, ఫైనల్లీ అందరికీ కూడా Happy Teachers Day. ఈరోజు మీరంతా మీ టీచర్స్ని గౌరవిస్తున్నారా లేదా, మీ టీచర్స్ అనేవాళ్ళు డెఫినెట్లీ గుర్తుకు వచ్చారు లేదనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఒక మోటివేషన్లో పనిచేస్తుంది అనమాట. కనుక ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా once again happy Teachers Day September five. Okay, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.